హలో హాయ్ అండి అందరికీ. ప్రధానమంత్రి స్వనిధి పథకం ద్వారా వీధి వ్యాపారులకు యాభై వేల రూపాయల వరకు రుణాలు అందిస్తున్నారు. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మోడీ ప్రభుత్వం వీధి వ్యాపారుల కోసం PM SVANidhi పథకాన్ని నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. వీధి వ్యాపారులకు ఈ పథకం కింద రుణాలు తీసుకునే అవకాశం కల్పిస్తుంది. రెండు వేల ఇరవై జూన్ ఒకటిన కోవిడ్ సమయంలో ప్రారంభమైన ఈ పథకం వీధి వ్యాపారులకు సబ్సిడీ రేటుతో ఆర్థిక సహాయం అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. పదివేల రూపాయల నుండి యాభై వేల రూపాయల వరకు పూచీకత్తు లేని రుణాలను అందిస్తుంది. ఈ రుణాన్ని క్రమం తప్పకుండా తిరిగి చెల్లించడంపై సంవత్సరానికి ఏడు శాతం వడ్డీ సబ్సిడీని, సూచించిన డిజిటల్ లావాదేవీలు చేపట్టడంపై సంవత్సరానికి పన్నెండు వందల వరకు క్యాష్ బ్యాక్ను అందిస్తుంది. అంతేకాకుండా రుణాలపై ముందస్తు ముగింపు ఛార్జీలు కూడా ఉండవు. పిఎం స్వనిధికి కావలసిన అర్హతలు: పట్టణ స్థానిక సంస్థలు జారీ చేసిన గుర్తింపు కార్డు కలిగి ఉన్న వీధి వ్యాపారులు. గుర్తింపు కార్డు లేని వ్యాపారుల కోసం IT ఆధారిత ప్లాట్ఫామ్ తాత్కాలిక సర్టిఫికెట్ ఉత్పత్తి చేస్తుంది. ఈ సర్టిఫికెట్ అటువంటి విక్రేతల శాశ్వత గుర్తింపు కార్డును ఒక నెల వ్యవధిలోపు జారీ చేయాలని పట్టణ స్థానిక సంస్థలను ప్రోత్సహిస్తుంది. పట్టణ స్థానిక సంస్థలను గుర్తింపు సర్వే నుండి తొలగించబడిన లేదా సర్వే పూర్తయిన తర్వాత అమ్మకాలు ప్రారంభించిన పట్టణ స్థానిక సంస్థలు లేదా టౌన్ వెండింగ్ కమిటీ ద్వారా ఆ ప్రభావానికి లెటర్ ఆఫ్ రికమెండేషన్ జారీ చేయబడిన వీధి విక్రేతలు. పట్టణ స్థానిక సంస్థల భౌగోళిక పరిమితుల్లో చుట్టుపక్కల అభివృద్ధి పట్టణ, గ్రామీణ ప్రాంతాల విక్రేతలు. PM SVANidhi పథకానికి ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాము. వీధి వ్యాపారులు నేరుగా పిఎం స్వనిధి పోర్టల్లో లేదా వారి ప్రాంతానికి సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అన్ని రుణ వాయిదాలకు కొత్త దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అయితే బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ బ్యాంకుల నుండి మెరుగైన రుణాలు, ముప్పై వేల రూపాయల పరిమితితో యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డులు, సామర్థ్య నిర్మాణ మద్దతుతో ఈ ఈ పథకాన్ని మొదలు పెడుతున్నట్లుగా తెలిపారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.